నిర్గమిస్తుంది. అబద్ధమాడని వారికి, విశ్వాసాన్ని వమ్ము చేయని వారికి, ఆస్తికులకు, పూజాదులపై శ్రద్ధ ఉన్నవారికి మృత్యువు సుఖపూర్వకంగా ఉంటుంది. కామానికి లొంగకుండా, ఈర్ష్యాద్వేషాలను పెంచకుండా త్రుంచుటలో విజయులై స్వధర్మాన్ని జీవిత పర్యంతము నిర్వహించి సదాచారులుగా సౌమ్యులుగా జీవించిన వారిని మృత్యువు ఏమాత్రము బాధింపబడకుండా మృదువుగా సుఖంగా తీసుకువెళ్ళిపోతుంది. మోహంతో అజ్ఞానంలో దేశాన్ని పాలించేవారు తాము బాగుపడడం కోసం కొందరు అమాయకులను, జనాలను మోసం చేస్తూ తమ పబ్బం గడుపుకుంటారు. అలాంటి వారు మృత్యు సమయంలో కళ్ళను ఎంత పెద్దగా విప్పి చూసినా ఏమీ కనబడని భయంకరమైన చీకటి గుహలో పడి కొట్టుకుంటున్న అనుభూతిని పొందుతారు. అబద్ధపు సాక్ష్యాలను ఇచ్చేవారు, అసత్యవాదులు, విశ్వాసఘాతకులు, వేదనిందకులు మూర్ఛ రూపంలో మృత్యువును పొందుతారు. ఓ గరుత్మాన్, వారికి యమదూతలు లాఠీ, సమ్మెట వంటి ఇనప గదలను ధరించి వాటిని జుళిపిస్తూ దర్శనమిస్తారు. వారు దుర్గంధాన్ని వెదజల్లుతూ పరమ భయంకరంగా ఉంటారు. వారిని చూడగానే మూర్ఛ తేలిపోయి విపరీతమైన భయం వేసి ఒళ్ళంతా వణికిపోతుండగా ఈ ప్రాణులు తమ రక్షణకై రమ్మని ఆక్రందిస్తూ తల్లిదండ్రులను, పుత్రులను అరిచి అరిచి పిలుస్తారు. కానీ గొంతు పెగలదు. ఎంత గింజుకు చచ్చినా శబ్దం బయటికి రాదు. ఇతరులకు వీరు మూర్ఛితులుగానే కనిపిస్తుంటారు. తటాలను కనులు తెరుచుకుంటాయి. అవి గుండ్రంగా, భయంకరంగా, వికృతంగా కదులుతాయి. ఎగ ఊపిరి వస్తుంది. ముఖం పొడిపొడిగా అయిపోయి భరింపరాని వేదన పడుతూ చనిపోతారు. వారి శరీరాన్ని చూడటానికి కూడా ఆత్మీయులు ఏమాత్రమూ ఇష్టపడరు. ఓ గరుత్మాన్, ఈ విధంగా మృత్యువు సాధారణ వ్యక్తులను తన రావాల్సిన సమయానికి వచ్చి ప్రాణాలను తీసుకుపోతుంది.